ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ రాశికి చెందిన జాతకులకు గత నాలుగు సంవత్సరాలుగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఎవరి స్థాయికి తగ్గట్టుగా వారు. వీళ్ళలో వ్యక్తిగత జాతకంలో శని భగవానుడు మంచి స్థానాల్లో ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం వారికి కొంచెం ఉపశమనం లభిస్తుంది. మిగతా వారు కొంచెం ఎక్కువగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే వీళ్ళు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ, ఎన్ని కష్టాలను ఎదుర్కొంటున్నప్పటికీ, ఎన్ని బాధలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా అది ఈనాటి ఫలితాలు కాదన్న విషయాన్ని గమనించాలి. అది ఇప్పుడు చేసుకున్న ఫలితాలు కాదు. ఎందుకంటే శని భగవానుడు ఎప్పుడు కూడా మన మన కర్మలను అనుసరించే మనకి ఫలితాలను ఇస్తాడు. మనం మంచి చేస్తే ఆయన మంచి చేస్తాడు, మనం చెడు చేస్తే ఆయన చెడు చేస్తాడు, మనం క్రూరంగా ఆలోచిస్తే దానికి తగ్గట్టుగానే ఫలితాలు ఉంటాయి. ఒకప్పుడు మనం చేసిన తప్పులు ఉన్నాయే, ఆ తప్పులకి ఇప్పుడు పశ్చాత్తాపం పడేటట్టుగా మనకి శని భగవానుడు ఫలితాలను ఇస్తాడు. అరే రే, పలానప్పుడు పలానా తప్పు చేయబట్టే కదా ఈ రోజున ఇలా బాధ అనిపిస్తున్నావు, పలానప్పుడు పలానా వారికి అన్యాయం చేయబట్టే కదా ఇప్పుడు ఈ రోజున ఇలాంటి బాధలను అనుభవిస్తున్నావు. నాకు రకమైన పశ్చాత్తాపం అనేది ఈ ఏలినాటి శని కాలంలో kumbha rashi వాళ్ళకి కానీ ఇతరత్ర ద్వాదశ రాశుల వారికి కానీ ఎవరికైనా కలుగుతుంది. గతం గుర్తుకొస్తుంది, కష్టాలు గుర్తుకొస్తాయి, బాధలు గుర్తుకొస్తాయి, ఇవన్నీ గుర్తుకొస్తాయి. మరి ఇలాంటి కష్ట సమయంలోనే శని భగవానుడు ఇంకో మేలు కూడా చేస్తున్నాడు మీకు. మీ నిజమైన మిత్రులు ఎవరో అనేది మీకు తెలుస్తుంది ఈ కష్టాల్లో ఉన్నప్పుడే. మీ నిజమైన స్నేహితులు ఎవరో తెలుస్తుంది, మీకు ఆప్తులు ఎవరో తెలుస్తుంది, మీకు నిజమైన బంధువులు ఎవరో తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవడైతే మీ ఫోన్ మీ ఫోన్ లిఫ్ట్ చేసి బాగున్నావా, తింటున్నావా, క్షేమంగా ఉన్నావా, ఏదైనా సహాయం కావాలని ఎవడైతే అడుగుతాడో వాడే నీకు నిజమైన మిత్రుడు. ఎవరైతే మీకు మీ ఫోన్ చేయగానే మీ ఫోన్ కట్ చేయటమో, మీ ఫోన్లు బ్లాక్ చేయటమో, లేకపోతే తప్పించుకోవటమో ఇలాంటి చేసేవాళ్ళు ఎవ్వరు కూడా మీ స్నేహితులు కారన్న విషయాన్ని శని భగవానుడు ఇప్పుడు ఈ ఏలినాటి శని కాలంలో ప్రస్ఫుటంగా చెప్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల kumbha rashi వాళ్ళకి ఈ ఏలినాటి శని కాలంలో తమకు నిజమైన మిత్రులు ఎవరో, నిజమైన శత్రువులు ఎవరో, తన బంధువులు ఎవరో, ఆత్మలు ఎవరో, స్నేహితులు ఎవరో అనే విషయం ఖచ్చితంగా తెలిసి తీరుతుంది. ఎందుకంటే ఇది భవిష్యత్తుకు పునాది వేస్తుంది. మళ్ళీ భవిష్యత్తులో మీరు ప్రతి ఒక్కరిని నమ్మేసి ప్రతి ఒక్కరితో కూడా మీ ఆస్తులు దారాదత్తం చేసేసి వాటికి అన్నీ చేసేయకుండా ఉండటానికి శని భగవానుడు కల్పించిన ఒక అద్భుత అవకాశం ఏలినాటి శనిగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తాడు శని భగవానుడు. మీ కళ్ళు తెరుచుకునేటట్టు చేస్తాడు. ఒరే బాబు, ఇదంతా కూడా జీవితం అంతా కష్ట సుఖాలమయమని ఖచ్చితంగా చెప్పి తీరుతాడు. ఒక సుఖం వచ్చిన వెంటనే వెంటనే దానికి తోడు కష్టం కూడా ఉంటుంది. ఇప్పుడు కష్టాలను ఇస్తాడు కాబట్టి సుఖం విలువ ఏమిటో తెలియజేస్తాడు శని భగవానుడు అన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి అలాంటప్పుడు శని భగవానుడు మనకి మేలు చేస్తూ ఉంటే ఆయన ఏదో మనకేదో అన్యాయం చేశాడు, మా నెత్తి మీద కూర్చుని మమ్మల్ని తాండవాడేస్తున్నాడు, మాకు అన్ని కష్టాలు ఉన్నాయంటే ఖచ్చితంగా మీ ప్రవర్తన మార్చుకోండి, నిజాయితీగా ఉండండి, నిబద్ధతలో ఉండండి, కష్టపడి పనిచేయండి. శని యొక్క లక్షణమే కష్ట కష్టపడి పనిచేయటం. శని యొక్క లక్షణమే నిజాయితీగా ఉండటం, శని యొక్క లక్షణమే ధర్మబద్ధంగా జీవించటం. ఇలాంటి లక్షణాలన్నింటినీ కూడా లక్షణాలతో మీరు ముందుకెళ్ళండి, ఖచ్చితంగా కూడా మీకు మేలే జరుగుతుంది కానీ అన్యాయం జరగదన్న విషయాన్ని గమనించాలి. దానికి తోడు శని భగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశించడానికి ఆయనకి రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. అంటే చాలా మెల్లగా నడిచే గ్రహం అది. అందువల్ల మీకు ఫలితాలు కూడా ఆలస్యంగా వస్తాయి తప్పించి ఫలితం రాకుండా పోదన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఖచ్చితంగా కష్టపడి పని చేయాలి, ఖచ్చితంగా నిబద్ధతతో పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలి. మరి ఇలా పని చేసినా మరి కష్టాలు ఉండవా అండి అని అడగచ్చు మీరు. ఖచ్చితంగా శని భగవానుడికి ఎవరైనా ఒకటే. అతను రాస్యాధిపతి, కుంభ kumbha rashi కి ఆ రాస్యాధిపతి ఆయన ఆయన అయినప్పటికీ కూడా ఆయనకి అన్ని రాశులు ఒకటే, ద్వాదశ రాశులన్నీ ఒకటే. అందువల్ల ధర్మాన్ని పరిరక్షించేవాడు ఆయనే, ధర్మాన్ని పరి పరిరక్షించేవాడు ఆయనే, ధర్మం ఎలా తప్పుతాడు? అందువల్ల ఖచ్చితంగా మీకు రాస్యాధిపతి అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఏదో విధంగా మీకు ఇబ్బంది పెట్టడం, మీకు ఏదో విధంగా చిన్న చిన్న సమస్యలను కలిగించడం, ఏదో విధంగా మిమ్మల్ని టెన్షన్లకు గురి చేయడం అనేది తప్పకుండా జరుగుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మనం కష్టపడినా, మనం నిజాయితీగా ఉన్నా, నిబద్ధతతో పనిచేస్తున్నా కూడా మనం ఖచ్చితంగా మరి సమస్యలు అనేవి ఉంటాయన్న ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్ళాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి, సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళాలి, ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకుని ముందుకెళ్ళాలి, నిజాయితీగా పనిచేయాలి, సిన్సియర్గా వర్క్ చేయాలి.
మీరు ఎంత ఎక్కువగా కష్టపడితే అంత మంచి ఫలితాలు వస్తాయి, ఎంత సిన్సియర్గా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందులో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న గోచార ఫలితాలను బట్టి kumbha rashi వాళ్ళకి లాభంలో రవి ఉన్నాడు. ఈ లాభంలో రవి అంటే గ్రహాలకి రాజు ఎవరైతే ఉన్నారో ఆ సూర్య భగవానుడు లాభస్థానంలో ఉన్నాడు kumbha rashi వాళ్ళకి. అంతకన్నా మేలు ఏంటండి? విపరీతమైన ధైర్య సాహసాలు ఉంటాయి kumbha rashi వాళ్ళకి ఈ కాలంలో. విపరీతమైన పట్టుదల ఉంటుంది, విపరీతంగా చొచ్చుకుపోయే చొరవ వస్తుంది ఇప్పుడు ఈ కాలంలో. మన డిసెంబర్ పదహారు నుంచి వచ్చింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఏ రంగంలో అయినా దూసుకుపోతారు. మీరు ధైర్యంగా ముందుకెళ్తే, నిబద్ధతతో పనిచేస్తే, నిజాయితీగా పనిచేస్తే మీరు ఏ రంగంలో అయినా దూసుకుపోతారు. ఏ రంగంలో అయినా మీకు ఖచ్చితంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. ఏ రంగంలో అయినా మీకు ఖచ్చితంగా మీకు మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీ కష్టానికి ప్రతిఫలం వస్తుంది, మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు ఖచ్చితంగా రవి ఆరోగ్యకారకుడు కాబట్టి ఖచ్చితంగా మీకు సంపూర్ణమైన ఆరోగ్య భాగ్యాలను కూడా ఇస్తాడు. అందువల్ల లాభస్థానంలో ఉన్న రవి మీకు బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తూ ఉంటే, వ్యయస్థానంలో శని కూడా మీకు వ్యయస్థానం అయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగించినప్పటికీ ఐశ్వర్యానికి సంబంధించి శని వ్యయ స్థానంలో శుక్రుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఐశ్వర్యాన్ని తగ్గించడు. ఏదో విధంగా డబ్బులు వస్తాయి, ఏదో విధంగా మీకు ఆదాయం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఆత్మబలంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శుక్రుడు ఈ వెయ్యి స్థానం నుంచి జన్మరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలోకి ప్రవేశం చేయటం వల్ల అక్కడ శని భగవానుడు ఉన్నాడు రాశిలోనే. ఈయన వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చుంటున్నాడు. అంటే తన ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్స్, శని శుక్రులు ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. అంటే సుఖ దుఃఖాలు ఇద్దరు కూడా మిళితమై ఉంటారు ఎప్పుడు కూడా. ఒక సుఖం మనం అనుభవించగానే ఒక దుఃఖం ఆటోమేటిక్గా వస్తుంది. ఒక దుఃఖాన్ని అనుభవించగానే ఒక సుఖాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్, శని శుక్రులు ఇద్దరు కూడా క్లోజ్ ఫ్రెండ్స్. అందువల్ల ఈ శుక్ర భగవానుడు వెళ్ళి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన, డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆ శని ఇంట్లోకి వెళ్తున్నాడు. ఆ శని ఇంట్లోకి వెళ్ళినప్పుడు మరి వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి ఖచ్చితంగా మీకు శుక్రుడు మేలే చేస్తాడు. సుఖాలకు సుఖాలను ఇస్తారు, దుఃఖాలకి దుఃఖాలను ఇస్తారు. అందువల్ల ఖచ్చితంగా మనం సుఖపడినా దుఃఖపడినా నిరు సుఖపడ్డామని మనం ఉత్సాహంతో వెర్రివీగిపోకుండా, దుఃఖాలున్నాయని నిరుత్సాహంతో బాధపడుకోకుండా ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండి ఎప్పుడు కూడా దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆత్మవిశ్వాసంతో చిత్తశుద్ధితో కనుక కష్టపడి పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా kumbha rashi వాళ్ళ జీవితాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. నిత్యం కూడా దైవనామస్మరణం చేయండి. మీ యొక్క కులదైవాన్ని కానీ లేకపోతే మీ యొక్క మీకు ఎవరు నచ్చితే ఆ దైవాన్ని మీరు నిత్యము కూడా చిత్తశుద్ధితో పూజ చేయండి. ముఖ్యంగా శివమహాదేవుణ్ణి ఆరాధించండి. అలాగే మేధో దక్షిణామూర్తి అండి, మేధో దక్షిణామూర్తి అంటే శివుడే, ఆయన ఆరాధించండి, ఆయనకి అర్చనాది అభిషేకాలు చేయండి, ఆయన స్తోత్ర పఠనం చేయండి. ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.